శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట తొమ్మిదవ భాగము. శూర్పణఖ పరాభవానికి ప్రతీకారంగా తన దగ్గర ఉన్న పదునాలుగు వేల సైన్యానికి నాయకులుగానున్న పదునాలుగు మంది రాక్షస వీరులను రామలక్ష్మణులను నిగ్రహించడానికి శూర్పణఖ వెంట పంపాడు ఖరుడు. శూర్పణఖ ప్రతీకార కాంక్షతో ఖరబలాలతో రామాశ్రమాన్ని సమీపించింది. శ్రీరామచంద్రుడు సీతాదేవిని రక్షించడానికి లక్ష్మణుని నియమించాడు. కనక విభూషితమైన కోదండాన్ని తానొక్కడే గ్రహించి ముందుకొచ్చాడు. ఖరసేనతో తన గురించి రామభద్రుడు ఈ విధంగా తెలిపాడు. మేము దశరథ చక్రవర్తి తనయులము. సీతాదేవితో కూడా దండకంలో ప్రవేశించాము. అహింసా పరాయణులు, తపోవృత్తి నిష్ఠులైన తాపసోత్తములను మీరు అకారణంగా క్రూరంగా హింసించినందువలన మహర్షులు మా రక్షణ కోరారు. వారికి మేము అభయమిచ్చాము. ఇప్పుడు మీరు శూర్పణఖకు అండగా వచ్చారు. అయితే మీకు ప్రాణాలపై ఆశ ఉంటే పారిపోండి, లేదా మీరెవ్వరూ సురక్షితంగా తిరిగిపోజాలరు. ఖరుని పదునాలుగు మంది సేనానాయకులు శ్రీరామ వాక్యాలను విని క్రోధావిష్టులయ్యారు. ఒంటరివాడు ధర్మాత్ముడైన శ్రీరాముని చుట్టుముట్టి పరిఘలతో, పట్టసాలతో, శూలాలతో బాధించారు. శ్రీరాముడు నిశిత నారాచాలతో వారందరినీ వధించాడు. చతుర్దశ రాక్షస బలాలను క్షణంలో రాముడు సంహరించగానే భయభీత అయిన శూర్పణఖ వృక్షము నుండి తెగిపడిన తీగ వలె తిరిగి ఖరుని చేరి అక్కడి వృత్తాంతాన్ని అంతటినీ నివేదించింది. అంతేకాదు, ఒకవేళ నీకు నాపైన మృతులైన రాక్షసులపైన దయ ఉంటే, రాముని ఎదిరించే శక్తి తేజస్సు ఉంటే దండకను నిష్కంటకం చెయ్యి. ఒకవేళ నీవు ఈరోజే రాముని వధించకుంటే నీ ముందే ప్రాణాలు వదులుతాను.
నిజంగా నీవు రాముని ముందు నిలువజాలవు, ప్రగల్భాలు మాత్రం పలుకుతుంటావు అని ఖరుణ్ణి రెచ్చగొడుతూ మాట్లాడుతోంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.